హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కొన్ని పారిభాష పదాల గురించి తెలుసుకుందాం. దానిలో మొదటిగా నిత్యం, వికల్పం, నిషేధం, బహుళం, ఈ నాలుగు అంశాల గురించి ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. చాలా ప్రధానమైనటువంటి అంశాలు ఇవి. ఈ అంశాలు తెలుసుకున్న వాళ్ళు సందులు ఈజీగా చేయగలరు. కాబట్టి నిత్యం అంటే ఏంటి, వికల్పం అంటే ఏంటి, నిషేధం అంటే ఏంటి, అదేవిధంగా బహుళం అంటే ఏంటి, ఈ విషయాలను ఒకసారి మనం ప్రస్తావించుకుందాం. ముందుగా నిత్యం. వ్యాకరణ సూత్రం ప్రకారం సంధి తప్పనిసరిగా జరగటాన్ని నిత్యం అంటారు. నిత్యం అంటే ఎల్లప్పుడూ సంధి జరిగితే దాన్ని నిత్యం అంటారు. ఉదాహరణకు మనకి రాముడు ప్లస్ అతడు అన్నాం అనుకోండి. రాముడు ప్లస్ అతడు ఈక్వల్ టు రాముడు అతడు. మనకు ప్రధానంగా ఉత్వ సంధి అంటే ఒకార సంధి ఎప్పుడూ నిత్య సంధిగా మనం చెప్పుకుంటాం. కాబట్టి ఉత్వ సంధులన్నీ ఏంటంటే నిత్య సంధులు అనమాట. కాబట్టి నిత్యము అంటే ఎల్లప్పుడూ జరగడం అనమాట. వేరే రూపాలు అనేటువంటి లేకుండా ఎప్పుడూ కూడా ఒకే విధంగా జరిగితే దాన్నే ఏమంటాం అంటే నిత్య సంధులు అంటాం. కాబట్టి సంధి ఎప్పుడూ కూడా తప్పనిసరిగా జరిగితే దాన్ని ఏమంటాం అంటే నిత్యం అంటాం. అదేవిధంగా వికల్పం. వికల్పము అంటే ఏంటంటే వ్యాకరణ సూత్రం ప్రకారం సంధి ఒకసారి జరుగుతుంది, ఒకసారి జరగదు. అంటే సంధి అనేటువంటిది ఒకసారి జరిగితే ఇంకొకసారి జరగదనమాట. దీన్నే, ఈ వికల్పాన్ని ఇంకేమంటారంటే వైకల్పికము, విభాష అని కూడా అంటారు. మనం సాధారణంగా చాలామంది ఏమనుకుంటారంటే అమ్మో వైకల్పికం అంటే ఏంటో, విభాష అంటే ఏంటో అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అదేం అవసరం లేదండి. వికల్పం అన్నా, వైకల్పికం అన్నా, విభాష అన్నా రెండు కూడా ఒకటే అన్నమాట. కాబట్టి వికల్పం అంటే వైకల్పికం అన్నా విభాష అన్నా సంధి ఒకసారి జరుగుతుంది, మరొకసారి జరగదు అని అర్థం. అక్కడ సూత్రంలో వికల్పము అని వచ్చాడంటే దాని అర్థం సంధి ఒకసారి జరిగిద్దని, మరొకసారి జరగదు అని. ఎగ్జాంపుల్ ఇక్కడ కింద చూసినట్లయితే పుస్తకము ప్లస్ లు అన్నాం. ఏమైంది? సంధి జరిగినప్పుడు వాటి మధ్య లులల సంధి ప్రకారం మువర్ణకానికి లోపం వచ్చి తత్పర స్వరానికి దీర్ఘం అనేటువంటి వచ్చి ఏమవుతుందంటే అక్కడ పుస్తకాలు అవుతుంది. అది సంధి జరిగినప్పుడు. ఒకవేళ సంధి జరగలేదనుకోండి, ఏమైద్ది? పుస్తకము ప్లస్లు యాజ్ it is ఉండి పుస్తకములు అవుతుంది. దాని యొక్క అర్థాలు అనేటువంటి ఏమీ మారట్లేదు అక్కడ. కాబట్టి ఏంటంటే ఇక్కడ వికల్పము అంటే గుర్తుపెట్టుకోండి, సంధి ఒకసారి జరుగుతుంది, మరొకసారి జరగదు. సంధి ఒకసారి జరిగితే ఒక రూపాన్ని, జరగకపోతే ఒక రూపాన్ని ఇస్తుంది. జరిగినా జరగకపోయినా రెండు విధాలుగా ఎలా మనం ఆ పదాన్ని పలికినా ఒకే అర్థం అనేటువంటి వస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ వికల్పము అంటే గుర్తుపెట్టుకోండి, సంధి ఒకసారి జరుగుతుంది, మరొకసారి జరగదు.
వికల్పము అన్న వైకల్పికము అన్న విభాష అన్న రెండు కూడా ఒకటే. అదేవిధంగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి మీకు ఇక్కడ. సంధి జరగదు. సంధి జరగదు, జరగనప్పుడు దాన్ని నిషేధం అని కూడా అంటారండి. సంధి జరగనప్పుడు దాన్ని ఏమంటామంటే నిషేధం అంటారు. దానికి తర్వాత మీకు ఎగ్జాంపుల్ ఇస్తాను, చూద్దాం. తర్వాత బహుళం. బహుళము అంటే నాలుగు విధాలుగా జరుగుతుందండి ఇది. ఒకటి నిత్యం, రెండు వైకల్పికము, లేదా చెప్పాను కదా ఇంకేమంటారు దీన్ని, విభాష అంటారు. తర్వాత వికల్పము అని కూడా అంటారనమాట. తర్వాత మూడో రూపం వచ్చేసరికి నిషేధము. నాలుగో రూపం వచ్చేసరికి అన్యవిధము. అసలు నిత్యము అంటే ఏం చెప్పాను ముందు మాట్లాడుకున్నాం. అసలు నిత్యం అంటే ఏంటి? సంధి తప్పక జరుగుతుంది. వైకల్పికం అంటే ఏం చెప్పుకున్నాం? సంధి ఒకసారి జరుగుతుంది, మరొకసారి జరగదు. నిషేధం అంటే ఏం చెప్పుకున్నాం? ఇందాక చెప్పాను కదా, సంధి జరగదు. సంధి జరగనప్పుడు దాన్ని నిషేధం అంటారు. అన్య విధం అంటే సంధి వేరొక విధంగా, అన్యులు అంటే వేరే వేరే వాళ్ళు, అదేవిధంగా వేరే విధంగా జరిగితే దాన్ని ఏమంటామంటే ఈ నాలుగు రూపాల్లో జరిగితే దాన్ని ఏమంటామంటే బహుళము అంటాం. ఏమంటామంటే బహుళం. బహుళం అంటే బహుళంలో ఎన్ని రూపాలు ఉంటాయి అని అడుగుతాడు. ఎన్ని రూపాలు ఉంటాయి? నాలుగు రూపాలు అనేటువంటి ఉంటాయి. ఏంటి ఆ రూపాలంటే నిత్యము, వైకల్పికము, నిషేధము, అన్య విధము అని అంటారనమాట. ఏమంటారు? నిత్యము, నిషేధము, వైకల్పికము, అన్య విధము అని అంటారనమాట. మనం ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే నిత్యమును ప్రవృత్తి అంటారు. ఏమంటారు? ప్రవృత్తి. నిషేధాన్ని అప్రవృత్తి అని కూడా అంటారనమాట. వీటి పేర్లు అనమాట. కాబట్టి నిత్యము అంటే ప్రవృత్తి అనే ఇంకో నామం ఉంది, నిషేధము అంటే అప్రవృత్తి అనేటువంటి ఇంకో నామం కూడా కలదనమాట. కాబట్టి సంధి అనేటువంటిది బహుళంలో ఎన్ని విధాలుగా జరుగుతుందండి? నాలుగు విధాలుగా జరుగుతుందన్నమాట. ఒకసారి నిత్యం, ఇది ఎక్కువగా బహుళం అనేటువంటిది దేనిలో జరిగిద్దంటే అత్వసంధిలో జరుగుతుందండి. ఏ సంధిలో? అత్వసంధిలో జరిగిద్ది. నిత్యము. నిత్యము అంటే ఇక్కడ ఉదాహరణ చూద్దాం. Rama plus Ayya equal to Ramayya. Rama plus Ayya equal to Ramayya. ఇక్కడ నిత్యంగా జరిగిందనమాట, వేరే రూపం అనేటువంటి రాదు. ఇక్కడ వైకల్పికం చూసినట్లయితే వైకల్పికం అంటే ఏం చెప్పాం? ఒకసారి జరుగుతుందని చెప్పాం, ఒకసారి జరగదని చెప్పాం. కాబట్టి ఇక్కడ చూడండి, మేనా ప్లస్ అత్త ఈక్వల్ టు మేనత్త, అదేవిధంగా మేన ఎత్త. ఇది ఎడాగమ సంధి సూత్రం ప్రకారం జరుగుద్ది అనమాట. నిషేధం. నిషేధం అంటే ఏంటంటే, నిషేధం అంటే ఏం చెప్పాము? సంధి జరగదు అని చెప్పాం కదా. నిషేధానికి ఇంకో పేరు చెప్పుకున్నాం కదా, ఏంటి ఆ పేరు? అప్రవృత్తి. ఏంటిది? అప్రవృత్తి. గుర్తుపెట్టుకోండి. నిత్యానికి ఏం చెప్పాం? ప్రవృత్తి. ఏంటిది? ప్రవృత్తి. నెక్స్ట్ నిషేధంలో చూడండి, ఇక్కడ అమ్మ ప్లస్ ఇచ్చాను అన్నాం. అమ్మ ప్లస్ ఇచ్చాను సంధి జరిగిందనుకోండి, ఏమైంది? ఈ అనేటువంటిది రామయ్యలో చూడండి, రామాలు ఆ అనేటువంటి అటు యాడ్ అయ్యి రామయ్య అయిపోయింది కదా. అదేవిధంగా అమ్మ ప్లస్ ఇచ్చాను ఈ అటు యాడ్ అయితే ఏమైంది? అమ్మిచ్చాను అవుద్ది. మనకు అర్థం మారిపోతుంది చూడండి. అమ్మిచ్చాను, అమ్మిచ్చాను అంటే ఏంటి? అమ్మి ఇచ్చారా? కాదు కదా, అమ్మ ఇచ్చాను. కాబట్టి ఇక్కడ సంధి మనకి జరగట్లేదు. కాబట్టి వేరొక రూపం అనేటువంటి జరుగుతుంది. అలా సంధి జరగట్లేదు కాబట్టి అప్పుడు ఏం చేసాం? సంధి జరగనప్పుడు ఎడాగం సంధి సూత్రం ప్రకారం ఇదేమైంది? అమ్మ ఇచ్చాను అంటే సంధి జరగకపోవడాన్ని ఏమంటామంటే నిషేధము అంటాం. తర్వాత అన్యవిధం. అన్యవిధము అంటే వేరొక విధంగా జరగడం అనమాట. తమలా ప్లస్ ఆకు ఈక్వల్ టు తమలాకు అనేటువంటి చేసుకోవచ్చు. తమలాకు అనేటువంటి ఇక్కడ మనకి తమలాకు అనం కదా, ఎలా జరుగుతుంది? అక్కడ మనకి ఇంచుమించుగా కొద్దిగా అర్థాన్ని తెచ్చినా ఇక్కడ మనకు చూడండి పూర్తి అర్థం అనేటువంటి రావట్లేదు. కాబట్టి ఇక్కడ వేరొక విధంగా మనకి యాక్చువల్ తమలా ప్లస్ ఆకు ఏమంటాం? తమలపాకు అంటాం. ఏమంటాం? తమలపాకు అంటాం. కాబట్టి ఇక్కడ వేరొక అర్థంలో వేరొక అంటే వేరొక సూత్రం ప్రకారం అక్కడ మనకి ఏమొస్తుందంటే పా అనేటువంటి యాడ్ అవుద్ది అనమాట. కాబట్టి ఇలా బహుళంలో సంధి అనేటువంటి 4 విధాలుగా జరుగుతుంది అనమాట. అవి ఏంటంటే వెరీ వెరీ ఇంపార్టెంట్. బహుళంలో సంధి ఎన్ని విధాలుగా జరుగుతుందంటే 4 విధాలు. 1 నిత్యం, నిత్యానికి ఇంకో పేరు ప్రవృత్తి. 2 వైకల్పికం అంటే సంధి ఒకసారి జరుగుతుంది మరొకసారి జరగదు. నిషేధం, నిషేధం అంటే ఏం చెప్పుకున్నాము? అప్రవృత్తి అని చెప్పుకున్నాం కదా. అదేవిధంగా సంధి ఇక్కడ జరగదు. అన్యవిధం, అన్యవిధం అంటే వేరొక విధంగా సంధి అనేయటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా నిత్యం, వైకల్పికము, నిషేధము, అదేవిధంగా బహుళం అనేటువంటి చాలా ఇంపార్టెంట్. జాగ్రత్తగా మీరు గమనించినట్లయితే దీనిలోంచి ఎటువంటి బిట్ అనేటువంటిది పోదనమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.